Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో తమ్నేల్ చూశారు కదండి. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోవడానికి, ధనికులు మరింత ధనికులుగా మారడానికి గల కారణమేంటి అది తెలుసుకుందాం. కారణం తెలుసుకున్నప్పుడు మనం ఎలాంటి మార్పులు చేసుకోవాలో తెలుసుకుంటాము. ఆ మార్పుల్ని మనము కూడా చేసుకుని మనం ఏం చేద్దాము, ధనవంతుల లిస్టులోకి చేరిపోదాము. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్కి 30,000 సబ్స్క్రైబర్స్ పూర్తి అయిన సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ద్వారానే ఇంతవరకు వచ్చాను. అలాగే ఇక మీదట కూడా మరిన్ని అద్భుతమైన వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాను. మన జీవితాన్ని ఆరోగ్యకరంగాను, ఆనందకరంగాను, సంపూర్ణంగాను తీర్చిదిద్దుకుందాము. కంప్లీట్ వీడియోని చూద్దామా మరి? పేదవాడు ఎదగకపోవడానికి ముఖ్యమైన కారణాలను మీకు చెప్తాను. క్లారిటీగా మీరు విని అర్థం చేసుకుంటే మీరు అంతే ఈజీగా గొప్ప ధనవంతులుగా మారగలుగుతారు. ఇందులో మొదటిది, ప్రభుత్వము ఎక్కడన్నా పథకాలు పెట్టినా, ఎక్కడన్నా స్థలాలు ఇస్తాన్నా, లేదా రేషన్ ఇస్తా అన్నా, ఏ దానికైనా కూడా ప్రభుత్వం ఇస్తుంది అంటే చాలు, మొదటి లిస్టులో నేనే ఉన్నానని ఒప్పుకుంటాడు. ఒప్పుకోవడం అంటే ఏంటండి, మీరు ఆలోచించండి. నేను పేదరికంలో ఉన్నాను, వాళ్ళు ఇచ్చినవి నాకు వర్తిస్తాయి అని మీరు మైండ్లో తీసుకుంటున్నారు అనే కదా అర్థం. నేను నిజంగా చెప్పేది, నిజంగా నిరుపేద అయిన వాళ్ళు అవసరానికి వాడుకోకూడదు అని మాత్రం చెప్పట్లేదు. కానీ అవసరం లేని వాళ్ళు కూడా అలా రాయించుకుంటారు. అంటే ఏంటి, మైండ్లోకి ఇది నాకు కావాలి, ఫ్రీగా వస్తుందంటే చాలు, నేను దానికి అర్హత కలిగి ఉన్నాను అని మీరే ఒప్పుకొని మీ బ్రెయిన్కి నేను పేదవాడిని, నాకెక్కడ ఫ్రీగా ఏది ఇస్తే అది నేను తీసుకునే స్థితిలో ఉన్నాను అని మీ మైండ్కి మీరు నేర్పిస్తూనే ఉన్నారు. నేను ఎక్కువగా సంపాదించలేను అన్న భయాలతో కూడి ఉన్నారు. అది ఒకటేనా? డబ్బుని ఎప్పుడూ నిందించటం. డబ్బు గొప్ప వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర లేదు. మన దగ్గర ఉన్న డబ్బుకి ఎప్పుడైనా కృతజ్ఞత తెలియచేశారేమో చూడండి.
ఎప్పుడూ కృతజ్ఞత లేదు. డబ్బుని ఏ ప్లేస్లో పడితే ఆ ప్లేస్లో పెడతారు. పేదవాళ్ళు ఎక్కువగా చూడండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ డబ్బుని దాచే ప్లేస్ వాళ్ళది ఎలాంటి అసహ్యమైన ప్లేస్లో దాస్తూ ఉంటారో మీరే ఆలోచించండి. అలాంటి చోటికి, అగౌరవపరిచిన చోటికి డబ్బు ఎలా వస్తుందో మీరే ఆలోచించండి. డబ్బుని ఎంత గౌరవప్రదంగా మనం చూడాలి. అదే గొప్పవాళ్ళు చూడండి, డబ్బుని ఎంత హుందాగా పెట్టుకుంటారు, ఏ విధంగా పెట్టుకుంటారు, ఏ విధంగా నడుచుకుంటారు అన్నది వాళ్ళ గమనించినప్పుడు మనకు అర్థమవుతుంది. ఇవి చిన్న చిన్న విషయాలని మీరు అనుకుంటారు, కానీ ఇవే మనకు పెద్ద శాపంలాగా మారుతున్నాయని మనం తెలుసుకుని మనం మార్పు చెందాలి. ముఖ్యంగా పేదవాళ్లకు ఒకరి మీద గాసిప్స్ చెప్పడము చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆడవాళ్లకు మరీ ఎక్కువగా ఉంటుంది. మైండ్లో ఎప్పుడైతే గాసిప్స్ చెప్తారో అప్పుడు మన శరీరము జబ్బులమయం అవుతుంది అన్నది తెలుసుకోలేకపోతారు. అదే పేదవాడు ఎక్కడన్నా బయట గొడవ జరుగుతుందంటే మరీ పని ఆపుకొని వచ్చి ఆ గొడవని చూడడము అలాంటివి చేస్తారు. మీరు గొప్పవాళ్ళు ఎప్పుడైనా కారు ఆపి అక్కడొచ్చి నిలబడి ఆ తమాషా అంతా చూస్తారా? గమనించండి. వాళ్ళ పనులేవో వాళ్ళు చూసుకోవడానికి వెళ్ళిపోతారు. అలా చిన్న చిన్న వాటిని కూడా గమనించాలి. అప్పుడే మనం మారగలుగుతాము. వాళ్ళు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోరు. అలాగే గొప్పవాళ్ళు సమయానికి వాల్యూ అనేది చాలా ఇస్తారు. ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళు లేసే టైమింగ్స్ కానీ, పడుకునే విధానం కానీ వాళ్ళు సమయాన్ని ఎక్కువగా శ్రద్ధగా వాడుకుంటారు. అలాగే పేదవాళ్ళు ఎక్కువగా సమయానికి వాల్యూ అనేది అస్సలు ఇవ్వరు. చాలామందిని చూశాను కాబట్టే చెప్తున్నాను. సమయం మనకు ఒక్క క్షణం కూడా తిరిగి రాదు. డబ్బైనా వస్తుందేమో కానీ క్షణమైనా మన సమయాన్ని మనం తీసుకురాలేము అన్నది గుర్తుపెట్టుకుంటే సమయానికి ఎక్కువగా వాల్యూ అనేది ఇస్తాము. మన సమయాన్ని మన కోసము మనం ఖర్చు పెట్టుకోవాలి. కొంచెం సమయం మిగిలినా కూడా ఎవరితోనో గాసిప్స్ చెప్పడానికో, ఎవరితోనో మాట్లాడడానికో, అనవసరమైనవి టీవీలో చూడ్డానికో అలా ఉపయోగించుకోకూడదు. మన జీవితానికి ఏం అద్భుతంగా జరుగుతుంది, ఏ విధంగా మలుచుకోవాలి ఆ సమయాన్ని. మనం యోగా చేసుకుంటామా, మెడిటేషన్ చేసుకుంటామా, మన పిల్లల కోసం ఖర్చు పెట్టుకుంటామా ఆ టైంని. టైం కూడా ఒక డబ్బు లాంటిది. ఆ టైముని మనం ఆదా చేసుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ దేవుడిచ్చిన జీవితాన్ని ఒక వరంగా భావిస్తూ బ్రతికినప్పుడే మన బ్రతుకుకు ఒక అర్థం అనేది ఉంటుంది. అలాగే మనకు ఇచ్చిన వాక్కుని మనం మంచి పనులకి వాడుకోవాలి. ఒకరిని నిందించడానికి, ఒకరిపైన గాసిప్స్ చెప్పడానికి ఇలాంటివి చేస్తూ ఉన్నంతకాలము డబ్బు అనేది మన ఇంట్లో నిలబడదు. అలాగే ఇంటిని, ఇంటి పరిసరాలని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానివల్ల మన మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల మనకి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి.
అలాగే మనము బట్టలు వేసుకునే విధానం కూడా అద్భుతంగా ఉండాలి. ప్రతిరోజు నీట్గా మనం డ్రెస్ చేసుకోవాలి. మనం అద్దంలో చూసుకున్నప్పుడు మనం ఎంతో ధనవంతులుగా కనిపించాలి, అద్భుతంగా ఉండాలి. అంతేకాని ఎప్పుడో ఏ కొత్త చీరలన్నీ దాచిపెట్టి, మగవాళ్ళు కూడా కొత్త బట్టల్ని దాచిపెట్టి ఎక్కడికో వెళ్తే వేసుకుందామని ఇంట్లో మాత్రం చిరుగులు అలాంటివి వేసుకున్నారనుకోండి, మనకే మంచిది కాదు. ఎప్పుడూ అద్భుతంగా మన ఇంటి కోసం మనం తయారవుతున్నాము, మన ఇంట్లో మనము అద్భుతంగా ఉండాలి. ఒకరింటికి వెళ్తే కానీ తయారవుతారు, అలా కాదు. మన ఇంట్లో మన కోసం తయారైనప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టేటట్టుగా మనం అంత పాజిటివ్గా ఉండేట్టుగా మనం రెడీ అవ్వాలి. మనం అద్దంలో చూసుకున్నప్పుడు లగ్జరీగా మనకి మనం కనిపించాలి. అందుకే అలా రెడీ అవ్వాలి. ఇంకా ఎప్పుడు కానీ ప్రభుత్వం ఏది ఇస్తున్నా నిజంగా అవసరమైతే తీసుకోండి, లేదా నాకు ప్రభుత్వం ఇచ్చేది ఎలాంటివి కూడా నాకు అవసరం లేదు, కానీ సహాయం కానీ నాకొద్దు, నేనే పబ్లిక్కి సహాయం చేయగలిగే స్థితిలో నేను ఉంటాను అన్న మైండ్ సెట్ని పేదవాడు ఎప్పుడైతే తెచ్చుకోగలుగుతాడో అప్పుడే వాళ్ళు గొప్పగా మారుతారు. అలా కాకుండా నేను సహాయం కోసం ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా మీరు ఉంటారో, ఎక్కడ అప్లికేషన్లు జరుగుతున్నాయి అక్కడ నేను అప్లికేషన్ చేసుకుంటాను, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతాను, ఎవరు ఏ విధంగా సహాయం చేస్తారు, అలా చూడడము అంటే ఏంటి? వాళ్ళని వాళ్ళు తక్కువగా చేసుకుంటున్నారు, వాళ్ళు సహాయం పొందడానికే ఉన్నారు అని భావన చేస్తున్నారు. ఆ ఆలోచనని తీసేసి నేను గొప్పగా మారుతాను, నాకు వీళ్ళేంటి సహాయం చేసేది, నేనే 10 మందికి సహాయం చేసే రీతిలో ఉంటాను అని మన మైండ్ సెట్ని ఎప్పుడైతే మనం అద్భుతంగా మార్చుకుంటామో అప్పుడే మన దగ్గరికి డబ్బు అనేది వస్తుంది. అలా కాక మనసులో భయాలుండి నేను ఇంత డబ్బు సంపాదించగలనా అని మన మీద మనకు నమ్మకం లేనప్పుడు, ఒకరు ఇచ్చేది ఆశించినప్పుడు, ఒకరి దగ్గర నువ్వు ఆశిస్తున్నావు అంటే నువ్వు నీకై నువ్వు ఒప్పుకుంటున్నావు. ఆ ఒప్పుకోవడం ఎప్పుడైతే మానేస్తారో అప్పుడే అద్భుతంగా మీరు రిచ్ మ్యాన్గా మారుతారు. మీరు అద్భుతంగా ధనవంతులుగా ఎప్పుడు ఉండాలి అంటే మీ ఫోకస్ అనేది ఎలా ఉండాలి అంటే మీకు ఉదాహరణగా చెప్తానండి. అర్జునుడికి దుర్యోధనుడికి గురువుగారు ఉన్నారు కదా, ఆ గురువుగారు దుర్యోధనుడితో అడిగారు, నీకేం కనిపిస్తుంది అని విల్లును ఎక్కుపెట్టినప్పుడు దుర్యోధనుడు అంటాడు, చెట్టు కనిపిస్తుంది, చెట్టు పైన పిట్ట కనిపిస్తుంది అని అంటాడు. అర్జునుడు మాత్రం నాకు కన్ను మాత్రమే కనబడుతుంది అని చెప్తాడు. అంటే మిగతా చెట్టు, ఆ శరీరము, ఆ పిట్టది శరీరము ఇవి ఏవి కనబడట్లేదు. అతని ఫోకస్ అంతా ఆ కన్ను గుడ్డు మీదే ఉంది. అంటే మనము ఆ గుడ్డు అనేది డబ్బుగా చూసుకుంటే మనం ఆ చెట్టు, ఆకులు, ఇంకా ఇతర పరిసరాలు మనం ఏవి గమనించకూడదు. మన ఫోకస్ మొత్తం డబ్బు మీద కావాలి అనుకుంటే, మన జీవితంలో అద్భుతాలు జరగాలి అనుకుంటే మీ ఫోకస్ అనేది money మీదనే ఉండాలి. ఇంకా ఇతరులను అస్సలు పట్టించుకోకూడదు. ఇతర చెత్త విషయాలని మన బ్రెయిన్లో తీసుకోకూడదు. గాసిప్స్ని తీసుకోకూడదు. ఒకరి మీద చెప్పుకోవటం తీసుకోకూడదు. అస్సలు మనకి ఏ విషయంతో అవసరం లేదు. మన లక్ష్యం ఒకటే. అలా అర్జునుడికి ఎలా అయితే కన్ను కనబడుతుందో మనకు money కనిపించాలి అన్న ధ్యేయంతో ఉంటే మీకు అదే మేనిఫెస్ట్ అయిపోతుంది. మీరు ఆ ధ్యేయం అనేది మీ మనసులో ఎప్పుడైతే తెచ్చుకుంటారో అప్పుడు మీరు రిచ్గా మారుతారు. మీకిప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఏవేవి మనము వదిలిపెట్టాలి డబ్బు కావాలి అంటే, మనము ఎలాంటివి వదిలిపెడితే మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇప్పుడు ఎలా ఉండాలో తెలుసుకున్నాము. ఎలా ఉండకూడదో ఒక నిదర్శనంగా ఒక సంఘటన అయితే చెప్తానండి. మనము కొంతమందిని చూసి కొన్ని విషయాలు నేర్చుకుంటాము. ఈ సంఘటన చెప్పిన తర్వాత చివరగా చెప్తాను. ఇది నిజంగా జరిగిన సంఘటన. మేము బాలానగర్లో ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళము. మాకు వచ్చే జీతం 2500 రూపాయలు. మేమిద్దరము, మా ఇద్దరు పిల్లలు, నలుగురము బ్రతికే వాళ్ళము. రెంటుకు 850 రూపాయలు పోయేవి. అలా ఇబ్బందికరమైన సమయంలో నేను రేషన్ కార్డ్ అప్లై చేసుకుందామని అప్పుడు మా ఏరియాలో ఉండే ప్రతి ఒక్కరూ అప్లై చేశారు. అలాగే నేను కూడా రేషన్ కార్డ్ అనేది అప్లై చేశాను. మనకు రేషన్ కార్డ్ అనేది రానే వచ్చింది. రేషన్ కార్డు చూసుకొని చాలా చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మాకిచ్చింది పింక్ రేషన్ కార్డు, ఇంటి ఓనర్ ఆంటీకి ఇచ్చింది తెల్ల రేషన్ కార్డు. నేనైతే అప్పుడు చాలా బాధపడ్డాను, మాకిలా ఎందుకు జరిగింది అని. క్రమక్రమంగా మేము ఎదగటం మొదలయ్యింది. ఆ ఆంటీ మాత్రం ఎక్కడ ఏవి ఫ్రీగా వస్తుంటే అవి యూస్ చేసుకునేది. అంతేకాకుండా ఎక్కడన్నా ఫ్రీగా హెల్త్ చెకప్లు చేయిస్తే కూడా అవి కూడా ఫ్రీగా చేయించుకునేది. ఒంట్లో ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా వెళ్ళి మెడిసిన్ అవి తెచ్చుకోవడం ఇలాంటివి చేసేది. అలాగే ఆమెకు ఎంత అద్భుతమైన ఏసీ గది ఉన్నా కూడా ఆ గదిలో ఆమె ఆనందపడింది లేదు, ఒక అందమైన చీర తీసి కట్టుకున్నది లేదు. ఎప్పుడు చిరిగిన వస్త్రాలు మాత్రమే వేసుకునేది. ఆమెకు అంత ఆస్తి ఉన్నా ఆమె జీవితంలో అనుభవించింది ఏమీ లేదు. ఆమె ఇంట్లో కన్నా వీధిలోనే ఎక్కువగా ఉండేది. ఎక్కువగా అరుగుల మీద కూర్చొని వచ్చే పోయే వాళ్ళ గురించి చెప్పుకోవటమే ఆమె దినచర్యగా ఉండేది.
ఆమె అన్నం తినడానికి ఏమెళ్ళేదో తెలీదు, కానీ ఎప్పుడు మాత్రం అరుగులపైనే ఉండేది. ఇప్పుడు ఆమె జీవితం మొత్తము జబ్బులమయంగా మారింది. ఇప్పుడు ఆ డబ్బు ఆమెకు ఏదన్నా అవసరం వస్తుందా? అప్పుడు ఏవైతే ఆమె చీరలు కట్టుకోలేదు, కట్టుకోవలసిన టైంలో అన్నీ పాత బట్టలు, చిరిగిన బట్టలు వేసుకుని అలాగే జీవితాన్ని గడిపింది. ఇప్పుడు ఆమె మనసులో కట్టుకోవాలని ఉన్నా ఆమెకు శరీరం అనేది సహకరించకుండా పోయింది. అలా జీవితంలో ఈమెలాగా జీవించకూడదు అని నిదర్శనంగా ఆమె నిలబడింది. ఈ విషయము మీకు చెప్పడానికి ముఖ్య కారణము ఒక లెసన్గా ఉంటుంది. మన జీవితం అద్భుతమైన జీవితం, దేవుడిచ్చిన వరం కాబట్టి ఆ జీవితాన్ని ఆనందంగా మలుచుకోవాలి. సంతోషంగా జీవిస్తూ సంపూర్ణ ఆరోగ్యంతో ఇతరులకు మంచి చేస్తూ భగవంతుడు మనకిచ్చిన వాక్కుని మనం మంచిగా ఉపయోగించుకుంటూ మంచి పాజిటివ్ మాటల్ని మాట్లాడుతూ, చేతనైతే 10 మందికి మంచి మాటలు చెప్తూ, లేదా మన మటుకు మనము జీవిస్తూ ఆనందంగా బ్రతకాలంటే ఎప్పుడు గ్రాటిట్యూడ్ను తెలియచేస్తూ మనకు కృతజ్ఞతాభావం నిండి ఉండి మన మనసు నిండా మనం ఎప్పుడు అద్భుతమైన మాటల్ని పలికినప్పుడు మన బ్రెయిన్ అంతా ఆకర్షణగా మారుతుంది. ఏదైతే మంచి మనకు కావాలనుకుంటామో అది ఆకర్షిస్తుంది. అప్పుడు మీరు ధనం కావాలనుకున్నప్పుడు ధనాన్ని త్వరగా ఆకర్షిస్తుంది. మీ బ్రెయిన్లో చెడు ఆలోచనలు లేనప్పుడు చిటికెలు ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఒక నెల రోజులు మాత్రమే చేసి చూడండి. నెల రోజులు చూసిన తర్వాత మీకు అద్భుతాలు జరుగుతాయి. మీరు ఇక ఆ జీవితానికే అలవాటు పడిపోతారు. నెల తర్వాత మీ ఇంట్లో వచ్చిన మార్పుల్ని, మీ జీవితంలో వచ్చిన మార్పుల్ని తప్పకుండా నాతో పంచుకోండి, మెసేజ్ ద్వారా తెలియచేయండి. ఆ ఆంటీ విషయం ముఖ్యంగా చెప్పడానికి నిదర్శనంగా చెప్పాను, ఇలా ఉండకూడదు అని.
సరే కదండి, ఎల్లవేళలా మెడిటేషన్ చేయండి, ఎల్లవేళలా చెడుని మాట్లాడకండి, ఎల్లవేళలా పాజిటివ్ ఆలోచనలతోనే ఉండండి. మనం పాజిటివ్గా ఉండాలి. డబ్బు పట్ల ఎలా ఉండాలి? ఆకర్షించే విధంగా ఉండాలి. డబ్బంటే ఒక కసిలాగా ఉండాలి, డబ్బంటే ఒక ప్రేమ ఉండాలి, డబ్బంటే గౌరవం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మీ దగ్గరికి డబ్బు అనేది వస్తుంది. డబ్బు చుట్టూ మనం తిరగడం కాదు, డబ్బే మన చుట్టూ తిరుగుతుంది. కాబట్టి మీరేం చేయాలి? ఇప్పుడు నేను చెప్పిన అన్ని మీరు ఒక నెల రోజులు ఫాలో అవ్వండి, అద్భుతమైన జీవితాన్ని జీవించండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.